Hi friends, temple style పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక గుప్పెడంత చింతపండుని తీసి వేడి నీళ్ళు పోసి బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు దానికి కావాల్సిన మసాలా దినుసులు: 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ మంచిపప్పు, 2 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కాలు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. దీంట్లోకి నేను కాశ్మీరీ చిల్లీ వేస్తున్నాను కలర్ కోసం, ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. మీకు ఒక 6-7 ఎండుమిర్చి వేసి కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. వేపుకొని కరివేపాకు క్రిస్పీ అయిన తర్వాత మనం వేసున్న ఇంగ్రీడియంట్స్ అంతా బాగా వేగినాక బ్రౌన్ కలర్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఆరబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసి పౌడర్ చేసి తనీగా పెట్టుకోండి. టేస్ట్ లెవెల్ అయితే సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా వేడి నీళ్ళలో, తొందరగా నానిపోతుంది అనేసి చింతపండు వేడి నీళ్ళు పోస్తున్నాను. లేకపోతే మీకు ముందుగానే నానబెట్టుకోవాలంటే మంచినీళ్ళలో ఈ గుజ్జునంతా చిక్కగా తీసి పక్కన తీసి పెట్టుకోండి. చింతపండు గుజ్జు తిక్కుగా తీసి పక్కన తీసి పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ నేను అన్నం వండి వేడి మీదే నేను మంచి నూనె దీనిపైన పోస్తున్నాను. పోసినారంటే ఆ టేస్ట్ బాగుంటుంది, అందుకని పోసి ఆరబెట్టుకోవాలి వేడి అన్నాన్ని. ఇప్పుడు ఒక కడాయిలో మీరు కావాలంటే ఫుల్గా మంచి నూనె పోసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్ మంచి నూనె పోసుకుని 2 టేబుల్ స్పూన్ శనగ నూనె పోసుకున్నాను. పోసి పోపు దినుసులంతా వేసి వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక 2-3 చిన్నగా తుంచి వేసుకుని వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు పొడి వేసుకుని కొద్దిగా ఇప్పుడు కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని కొద్దిగా ఇంగువ పొడి వేసుకుని కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ చింతపండు రసం తీసుకున్నాం కదా, ఆ చింతపండు రసం పోసి బాగా కలిపెట్టి ఒక మూత పెట్టి ఉప్పు వేసి దీంట్లో సరిపడా ఉప్పు వేసి ఇప్పుడే మనం వండి, లేకపోతే మీరు అన్నంలో కూడా ఉప్పు వేసి వండించుకుని పెట్టుకోవచ్చు. బట్ నేను అన్నంలో వేసుకోలేదు కాబట్టి చింతపండు పులుసులో వేసి బాగా చిక్కగా దగ్గర పడేంత వరకు ఉడకాలి. గట్టిగా వస్తుంది చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నూనె అంతా పైన తేలింది కదా, కలిపితే ఇంకా కొద్దిగా గట్టిగా రావాలి.
ఇప్పుడు ఈ స్టేజ్లో 2 టేబుల్ స్పూన్ మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా 2 టేబుల్ స్పూన్ వేసుకుని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. మూత మూసిపెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఇప్పుడు చూడండి, చింతపండు పులుసు అనేది గట్టిగా తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆరిపోయిన తర్వాత అన్నంలో మిక్స్ చేసుకుంటే మీకు కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు సాలకపోతే అన్నాన్ని ఇక్కడ కొద్ది కొద్దిగా వేసి మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో మీకు అన్నంలో ఉప్పు సాలకపోతే కూడా వేసి కలుపుకోవచ్చు. దీంట్లో కొద్దిగా పల్లీలు కూడా వేయించి పోసుకోవచ్చు, బట్ నేను ఈరోజు వేయలేదు. దీంట్లో మళ్ళీ చింతపండు పులుసు కొద్దిగా వేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ ఆ పౌడర్ ఉంది కదా మసాలా పౌడర్, అదే వేసుకుని బాగా కలుపుకోవాలి. అన్ని సైడ్లు బాగా కలిసి వచ్చేలా కలుపుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.